కీర్తనల గ్రంథం నూట మూడవ కీర్తనలో ఒకటి రెండు వచనాల్లో ఇలా వ్రాయబడుతుంది. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగంలో సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము అని వ్రాయబడుతుంది. కీర్తనకారుడు ప్రాణంతో తెలియచేస్తున్నాడు. ప్రాణం అంటే మన దేహంలో ఉన్నటువంటి రక్తం, రక్తానికి ఆజ్ఞాపిస్తున్నాడు. ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరిచిపోవద్దట. అందుకని ప్రాణానికే ఆజ్ఞాపిస్తున్నాడు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము. నా అంతరం నా ప్రాణమే కాదు, అంతరంగంలో ఉన్నటువంటి సమస్తానికి కూడా ఆజ్ఞాపించుకుంటున్నాడు. నా అంతరంగంలో ఉన్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువద్దు అని ఆజ్ఞాపిస్తున్నాడు. అంతరంగంలో ఉన్నటువంటి హృదయాలోచనలు, మన తలలో ఉన్నటువంటి తలంపుల్లో కూడా దేవుని చేసిన మేళ్ళనే ప్రతినిత్యము జ్ఞాపకం చేసుకోవాలని, ఆయన చేసిన ఉపకారములలో దేనిని కూడా మర్చిపోకుండా ప్రతి విషయాన్ని ఎత్తి దేవుణ్ణి స్తోత్రం చేయాలని. అందుకని అంటున్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువద్దు, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన చేసిన ఉపకారాలని మర్చిపోకుండా నిత్యము స్తుతించాలి, ఆయన నామాన్ని కీర్తించాలి, ఘనపరచాలని ఆజ్ఞాపించుకుంటున్నాడు. అలాగున మనం కూడా నిత్యము ఆయనను స్తుతించుదముగాక. ఆమేన్.